Hi friends, welcome back to SALUTE INDIA KSR channel. ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగుండాలని కోరుకుంటున్నాము. ఈరోజు ఈ వీడియోలో story behind the photo, photo వెనక స్టోరీ ఏమిటి అనేది తెలుసుకుందాం. మొన్న మెగాస్టార్ చిరంజీవి అన్నయ్య గారితో నా అనుభవం మీతో పంచుకున్నాను. ఆ వీడియోకి మంచి రెస్పాన్స్ వచ్చింది. చాలామంది చిరంజీవి గారితో ఫోటో దిగాలని మా కోరిక, చిరకాల కోరిక అని చెప్పేసి అది ఎప్పుడు నెరవేరుతుందో అని చెప్పేసి చాలామంది నాకు వాట్సాప్లో మెసేజ్లు కూడా పెట్టారు. ఆ వీడియో కింద కూడా కామెంట్స్ పెట్టారు మంచిగా. సో చిరంజీవి గారితో కానీ మనం అభిమానించే స్టార్ హీరోలతో మనం ఫోటో దిగడం అనేది చాలా మందికి చాలా కోరికగా ఉంటుంది. అందరికీ ఆ కోరిక నెరవేరుతుంది, నెరవేరాలని కోరుకుంటున్నాను. సో ఈరోజు పూరి జగన్నాథ్ గారితో నా అనుభవం మీతో షేర్ చేయాలనుకుంటున్నాను. అది 2004లో నేను film జర్నలిస్ట్గా సూపర్ హిట్ అనే మ్యాగజైన్లో పనిచేస్తున్నాను. ఆయనకి నేను sorry చెప్పాల్సి వచ్చింది. తర్వాత ఆయన మళ్ళీ యథావిధిగా ఫ్రెండ్లీగానే క్లోజ్గా మూవ్ అయ్యారు. ఆ సంఘటన తాలూకు ఒక అనుభూతి, ఒక అనుభవం మీతో షేర్ చేసుకుంటున్నాను. సో ఆలస్యం లేకుండా మనం ఈ వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇంతవరకు ఈ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, మాకు సపోర్ట్గా నిలవండి. అలాగే సబ్స్క్రైబ్ బటన్ పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ కూడా నోటిఫికేషన్ ఆల్ అని నొక్కండి. మా ఛానల్లో పెట్టేటువంటి, అప్లోడ్ చేసేటువంటి ప్రతి వీడియో మీకు డైరెక్ట్గా నోటిఫికేషన్ ద్వారా అందుతుంది. దయచేసి ఆ విషయాన్ని కూడా మీరు గుర్తుపెట్టుకుని మాకు సబ్స్క్రైబ్ అవ్వండి, అలాగే బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి. So welcome back to SALUTE INDIA KSR. పదండి వీడియోలోకి. పూరి జగన్నాథ్ గారిని నేను చాలాసార్లు ఇంటర్వ్యూ చేశాను. ఆయన చాలా ఫ్రెండ్లీగా ఉంటారు, మీడియాతో కానీ, తను కలిసిన ఫ్రెండ్స్తో కానీ, తర్వాత మిగిలిన ఇండస్ట్రీ పీపుల్తో కానీ చాలా క్లోజ్గా, అభిమానులతో కానీ చాలా క్లోజ్గా, చాలా ఎప్పుడు నవ్వుతూ ఉంటారు, కూల్గా ఉంటారు అనమాట. నేను చాలాసార్లు ఆయన షూటింగ్ కవరేజ్కి కూడా వెళ్ళాను. ఆ కవరేజ్ అప్పుడు కూడా ఆయన కూల్గా డైరెక్షన్ చేస్తూ టెన్షన్ లెస్ మెంటాలిటీతో ఉంటారు. ఆయన చాలా కూల్ అనమాట. ఆయన డైరెక్షన్లో నటించే నటులకు కానీ, పనిచేసే సాంకేతిక నిపుణులకు కానీ చాలా కూల్గా ఉంటుంది వాతావరణం. ఆయన దగ్గర పనిచేసిన శిష్యులందరూ చాలా మంది డైరెక్టర్లు సక్సెస్ కూడా అయ్యారు ఆయనలాగే. సో 2004లో ఆయన పీక్స్ లో ఉన్నారనమాట. చాలా బిజీగా ఉన్నారు, 4-5 ప్రాజెక్టులు స్క్రిప్ట్లు రాసుకుంటూ, తర్వాత ఆయన తమ్ముడు sai ram sankar గారిని హీరోగా చేసే ప్రాజెక్ట్లో ఇలాగా ఉన్నారనమాట. సో 2002, 2003, 2004 ఇవన్నీ ఆ ప్రాంతాల్లో అంతా కూడా ఆయన బిజీగా ఉన్నారు. సో ఆ నేపథ్యంలో ఆయన తమ్ముడు sai ram sankar గారు హీరోగా 143 అనే మూవీ వచ్చింది. మీ అందరికీ గుర్తునే ఉంటుంది. ఆ టైటిల్ తోటి 2004లో ఆగస్టు నెలలో I think 27వ తేదీ అనుకుంటా ఆ సినిమా రిలీజ్ అయింది. అప్పుడంతా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కదా, ఆంధ్రప్రదేశ్ తో పాటు ఓవర్సీస్ కూడా రిలీజ్ అయింది. సో ఆ 143 సినిమాకి నేను ఒక రివ్యూ రాశాను. నాతో పాటు పనిచేసిన film జర్నలిస్టులు అందరూ కూడా మా అందరికీ కూడా ప్రివ్యూ వేసేవాళ్ళు స్పెషల్గా, అంటే ఫ్రీ అనమాట. థియేటర్లోనే ప్రత్యేకంగా ప్రసాద్ ల్యాబ్ ఇలాంటి వాటిలో వేసేవి కొన్ని ఉంటాయి. అలా కాకుండా డైరెక్ట్ థియేటర్లోనే మాకు ఫ్రీగా film జర్నలిస్టులు పిఆర్ఓ గారు ఉంటారు. దానికి పిఆర్ఓ ఏం చేస్తారంటే మా అందరికీ కూడా గుర్తుపడతారు, ఐడి కార్డులు ఉంటాయి కాబట్టి మా అందరినీ ఫ్రీగా ఆ ప్రివ్యూకి ఆహ్వానించేవారు. ఆ ప్రివ్యూ చూసి మేము రివ్యూ రాసేవాళ్ళం. ఆ రివ్యూలో భాగంగా సూపర్ హిట్ లో నేను 143 గురించి ఒక రివ్యూ రాశాను. ఆ రివ్యూలో యాక్చువల్గా ఆ సినిమా కథాంశం ఏంటంటే ఇంటర్వెల్ వరకు ఒక విధంగా ఉంటుంది, ఇంటర్వెల్ తర్వాత ఇంకొక రేంజ్ లో ఉంటుంది సినిమా. ఇంటర్వెల్ పాయింట్ ఏంటంటే నక్సలైట్లు ఈ వీళ్ళని ప్రేమికుల్ని కిడ్నాప్ చేయడం ఏదో ఉంటుంది, అంటే ఆ అడవిలో అన్నలు ఆ బ్యాక్ డ్రాప్ లో ఉంటుందన్నమాట. నేను రివ్యూ రాస్తూ ఏం చేశానంటే ఆ పాయింట్ రివీల్ చేసేసా. అంటే సెకండ్ హాఫ్ మొత్తం అంతా ఇలాగా కిడ్నాప్ గురవుతారు, కిడ్నాప్ గురైన తర్వాత వాళ్ళు అడవిలో అన్నలు తారసపడతారు, అడవిలో అన్నలు అంటే నక్సలైట్ నేపథ్యంలో సాగుతుంది ఈ సినిమా అని చెప్పేసి నేను రివ్యూ రాశాను. అది పూరి జగన్నాథ్ గారికి కోపం తెప్పించింది. అంటే ఆయన దగ్గర పనిచేసే కోడేటర్ కమ్ రైటర్ గారు ఒక ఆయన ఉన్నారు. ఆయన ఫోన్ చేసి, బాబు నువ్వంటే చాలా బాగా గుడ్ లుకింగ్స్ లో ఉన్నావు, కొత్తపల్లి శేషు అంటే కొత్తగా రాస్తాడు అనేది ఇండస్ట్రీ తెలుసు, ప్లస్ రివ్యూస్ బాగా రాస్తాడు అనేది ఒక పేరైతే సంపాదించుకున్నాను, బాగా రాస్తాడు మంచిగా రాస్తాడు అని చెప్పేసి. అలాంటి నువ్వు ఇలా రాసేటప్పుడు రివ్యూలు అంటే దాంట్లో ఉన్న పాయింటే నక్సల్ నేపథ్యం కదా, అంటే అడవి నేపథ్యం, అడవిలో అన్నల నేపథ్యం కదా, నువ్వు రివ్యూలో అది పాయింట్ ఎలివేట్ చేసేసావు, చెప్పేసావు, రివీల్ చేసేసావు, ఇక పెప్పే ఉంటుంది, ఇంట్రెస్టే ఉంటుంది. రివ్యూ పొరపాటున రివ్యూ చూసి చదివి వెళ్ళే వాళ్ళకి ముందుగానే తెలిసిపోతుంది కదా, అందుకని కొంచెం నీ మీద గుర్రుగా ఉన్నారు ఆయన, ఒకసారి నీ ఇష్టం అని చెప్పేసి ఒకసారి కలిస్తే కాదు అన్నట్టుగా అన్నారనమాట. సరే నేను ఆఫీస్కి వెళ్ళాను, పూరి జగన్నాథ్ గారి ఆఫీస్కి. అప్పుడు జర్నలిస్ట్ కాలనీలో వెళ్తుంటే రైట్ సైడ్ ఉండేదన్నమాట. అక్కడ ఆఫీస్ ఉంటే భయం భయంగా వెళ్ళాను. ఎందుకంటే పూరి జగన్నాథ్ గారితో నాకు అనుబంధం ఎక్కువ బాగా. పూరి జగన్నాథ్ గారు కానీ ఆ స్కూల్లో ఉన్నటువంటి అనేక టెక్నీషియన్లు, భద్రం గారు అని కోడేటర్ గారు, తర్వాత ఆయనతో పనిచేసిన మ్యూజిక్ డైరెక్టర్లు చక్రి గారు కానీ, వీళ్ళందరూ ఏంటంటే కొంచెం క్లోజ్ రిలేషన్స్గా ఉండేవాడిని నేను. ఆయన కూడా వితౌట్ అపాయింట్మెంట్ ఏమన్నా నేను వచ్చానని చెప్తే రా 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 శేషు రా అనేవాడు. నాకు ఇంటర్వ్యూ బాగా అంటే ఎలాబరేట్ గా ఇచ్చేవారు. ఇంకోటి ఏంటంటే పూరి జగన్నాథ్ గారి ఇంటి పేరు పూరి కాదు, పూరి జగన్నాథ్ గారి ఇంటి పేరు పెట్ల, పెట్ల జగన్నాథ్ అనమాట. పూరి జగన్నాథ్ గారికి పూరి అనే ఇంటి పేరు ఎలా వచ్చిందో ఇంకొక వీడియోలో చెప్తాను, అది కూడా నేనే రివీల్ చేశాను అనమాట. సో పెట్ల జగన్నాథ్ గారు అప్పటి వరకు పెట్ల పూరి జగన్నాథ్ గారు అని పిలువబడేది పెట్ల జగన్నాథ్ గారు అని చెప్పేసి నేను రాశాను అనమాట. జగన్నాథ్ గారి ఇంటి పేరు ఇది అని చెప్పేసి. తర్వాత ఆయన నేటివ్ ప్లేస్ కూడా బాపిరాజు కొత్తపల్లి. సార్ మీ ఊరు బాపిరాజు కొత్తపల్లి, మా ఇంటి పేరు కొత్తపల్లి. బాపిరాజు కొత్తపల్లి నుంచి వచ్చిన జగన్నాథ్ గారిని కొత్తపల్లి శేషు ఇంటర్వ్యూ చేస్తున్నాడంటే నవ్వేవాడు సరదాగా అనమాట. సో అలాంటి రిలేషన్, క్లోజ్ రిలేషన్ ఉన్న నేను నా పట్ల ఆయన కొంచెం కోపంగా ఉన్నారని తెలిసి కొంచెం టెన్షన్ గురయ్యాను. ఎందుకంటే మనతో క్లోజ్గా ఉండేవాళ్ళు మన మీద కోపం కానీ తర్వాత అలగడం కానీ చేస్తే మనం బాధపడతాం కదా, అలాంటి బాధలో ఉన్నాను అనమాట. వెళ్ళి నమస్తే పెట్టి, సార్ ఇది అంటే ఫస్ట్ 2 minutes సైలెంట్గా ఉన్నారు. తర్వాత మామూలుగా తనదైన శైలిలో నవ్వుతూ, సరే సార్ అది రివీల్ చేసేటప్పటికి కోపం వచ్చిందయా, రివీల్ చేయగల పాయింట్ అదే కదా అంటే, sorry సార్ నిజంగానే అదే పాయింట్, అది రివీల్ చేయకుండా ఉండి నేను రివ్యూ రాయాల్సింది, కొంచెం పెప్ అనేది ఉంటుంది, అదేదో ఫ్లోలో వెళ్ళిపోయింది సార్ నాకు, అంటే కావాలని నేను చేసిన తప్పు కాదు, అది ఆ స్టోరీలో భాగంగా వచ్చేసిందంటే పర్లేదు పర్లేదు ఏం కాదు అని ఎప్పట్లానే ఇదివరకట్లానే మళ్ళీ ఇంటర్వ్యూ ఇచ్చారు. ఇంటర్వ్యూ ఇస్తూ అది కొంచెం కవర్ అయ్యేలాగా నేను ఇంటర్వ్యూ చేశాను అనమాట, పాయింట్ కవర్ అయ్యేలాగా. సో ఏదైతేనేమి 143 గురించిన ఇన్సిడెంట్ అలా జరిగింది. తర్వాత ఆ సినిమాలో పాటలు కానీ టేకింగ్ కానీ మీ అందరికీ తెలుసు, చాలా గొప్పగా ఉంటుంది. sai ram sankar గారు హీరోగా అంటే పరిచయం అయ్యే ప్రాజెక్టు ఆ విధంగా అందరికీ అంటే హీరో బాగా చేశాడనే పేరు వచ్చిన సినిమా 143. ఆ విధంగా నేను రివ్యూలు చేసేటప్పటికి నక్సలైట్ బ్యాక్ డ్రాప్ అనేది రివీల్ చేయకుండా ఉండాల్సింది. సో అంటే జనరల్గా అయితే ఇప్పుడంటే వెబ్సైట్లు మొత్తం స్టోరీ మొత్తం అన్ని రాసేస్తున్నారు, దాంట్లో ఉన్న పాయింట్స్ కూడా రాసేసి ఇది అది అని చెప్పి ఓపెన్గా రాస్తున్నారు. అప్పటికే అంత లేదా, అంత అప్పుడు అంత వెబ్సైట్లు అంతగా పాపులర్, మన ఆంధ్రప్రదేశ్లో అంతగా పాపులర్ కాని నేపథ్యం అనమాట. అప్పుడప్పుడే వెబ్సైట్లు అనేది కొత్తగా వస్తున్న కాలం, ఇంటర్నెట్ కూడా అప్పుడప్పుడే వస్తున్న కాలం కాబట్టి పత్రికలే ప్రేక్షకులకి అభిమానులకి మధ్య వారధులు కాబట్టి ఇటు ఇండస్ట్రీకి మ్యాగజైన్స్ అంటే సూపర్ హిట్ లో రివ్యూస్ కి మంచి పాపులారిటీ ఉండేది. As per super hit magazine కూడా పాపులారిటీ మ్యాగజైన్, సంతోషం మ్యాగజైన్ లానే. అలాగే ఆ మ్యాగజైన్ లో వచ్చిన రివ్యూలు చూసి ప్రేక్షకులు, ముఖ్యంగా ఫ్యాన్స్, సినిమాలో చూసేవాళ్ళు, సినిమా ప్రేమికులు కానీ అటు స్టార్ హీరోల అభిమానులు కానీ ఆ రివ్యూలు టెన్షన్ గా చదివి ఆ సినిమాలకు వెళ్ళడం జరిగేది అప్పట్లో. సో అంత రివ్యూకి అంత పాపులారిటీ, అంత ఫాలోయింగ్ ఉండేది అనమాట. సో ఆ టైంలో నేను 143 సినిమా గురించి నేను దాన్ని ఏమంటారు ఆ పెప్పు దాంట్లో ఉన్న పాయింట్ చెప్పేటప్పటికి పూరి జగన్నాథ్ గారు బాధపడ్డారు. తర్వాత నేను వెళ్ళి sorry చెప్పి కూల్ చేసి, సార్ మీరు బాధపడితే నేను చాలా ఫీల్ అవుతాను సార్, యాక్చువల్గా ఆ రోజు నైట్ ఏదైతే ఇలా పూరి జగన్నాథ్ గారు ఇలా నా మీద కొంచెం ఇదిగా ఉన్నారు అని ఎవరి ద్వారా తెలిసిందో ఆ రోజు నైట్ నేను అన్నం తినలేదండి, నిజంగా ప్రామిస్గా చెప్తున్నాను. ఎందుకంటే మనల్ని ప్రేమించే వాళ్ళు, మనల్ని అభిమానించే వాళ్ళు, తర్వాత మనం అభిమానించే వాళ్ళు, అలాగా కొంచెం కమ్యూనికేషన్ గ్యాప్ కానీ మన మీద అలగటం కానీ కోపం చేయడం కానీ చేస్తే ఆ మనసు మనసులో ఉండదు కదా. ఎప్పుడెప్పుడు వాళ్ళని వెళ్ళి కలవాలా, ఎప్పుడెప్పుడు మన వైపు వెర్షన్ వినిపించాలా, లేదంటే sorry చెప్పాలా నిజంగా తప్పు జరిగితే, ఇలాగ మనసు రకరకాల పరిపరి విధాల పోతుందంటాం కదా. ఆ విధంగా నాకు ఆ రోజు నైట్ అన్నం తినక మన్నాడే వెళ్ళిపోయి పొద్దున్నే ఆఫీస్కి వెళ్లకుండా, అప్పుడు నాకు హీరో శక్తి అనే 3 గేర్ బండి ఉండేది, సచిన్ టెండూల్కర్ పబ్లిసిటీ యాడ్ లో వచ్చిన బండి అనమాట. సో ఆ బండి వేసుకుని వెళ్ళి, ఇది సార్ ఇది ఇలా అంటే కావాలని రాయలేదు sorry చెప్తే ఆ మన్నాడు ఆయన కూల్ అవడం, మళ్ళీ యథా ప్రకారం ఆయన నా మీద భుజం వేసి చెయ్యి వేయడం, శశి ఓకే ఓకే పర్లేదు పర్లేదు అన్నట్టుగా చెప్పాను. కాకపోతే చిన్న గ్యాప్ అయితే అప్పుడు ఆ ఒక్క 2 రోజులు వచ్చింది. సో తర్వాత మామూలుగానే ఆయన మళ్ళీ ఇంటర్వ్యూలు ఇవ్వడం, మళ్ళీ మళ్ళీ కలవడం మళ్ళీ జరిగింది. సో ఆ విధంగా పూరి జగన్నాథ్ గారికి నేను 143 సినిమా రివ్యూ విషయంలో sorry చెప్పాల్సి వచ్చింది. తర్వాత మళ్ళీ ఆయన మళ్ళీ ఫ్లైట్ తీసుకున్నట్టుగా మళ్ళీ నాతోటి యాజ్ it is గా ఉండడం జరిగింది. సో ఇది ఫోటో వెనక స్టోరీ. ఈ ఫోటోతో పాటు చాలా ఫోటోలు ఉండాలండి. ఆ బుక్ అంటే ఆ ఆల్బమ్ కనిపించట్లేదు, ఒక ఆల్బంలో దాచుకున్నాను. ఇంకా చాలా ఫోటోలు ఉండాలి, ఇది ఒకటే కాదు. ఇలా ఫోటో దొరికినప్పుడల్లా ఒక్కొక్క ఐటమ్ ఒక్కొక్క వీడియో చేయడం జరుగుతుంది. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే దయచేసి షేర్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి. తర్వాత మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా ప్రెస్ చేయండి. మరోసారి మరొక వీడియోతో కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే. జై హింద్.